చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మోసినటువంటి వ్యక్తులు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన తీవ్రమైన విమర్శలు చేస్తున్న సందర్భం మనం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ చాలామంది వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు అయితే రోజు ప్రెస్ మీట్లు పెడతారు. అమరావతి ఒక పెద్ద స్కాము, అమరావతిని ఎందుకు ఇలా చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం, అమరావతి భూములు ఇవ్వద్దు అని చెప్పి రోజు ఆయన ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉంటారు. ప్రభుత్వం తరపున ఏ ఒక్కరు కూడా దాన్ని స్పందించరు. ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి అంతిమంగా ఫైనల్ ఎలక్షన్ బ్యాటిల్ వచ్చే టైంకి చంద్రబాబు నాయుడు గారి కోసమే పనిచేయగలుగుతారు. జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా ఆయన టార్గెట్ చేయడానికి ఈ మధ్యకాలంలో రాజకీయం చేస్తూ ఉన్నారు. అటువంటి ఆయన కూడా ఈ మధ్య ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి, తెనాలి దళితులపైన పోలీసు వారు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన దాని గురించి ఇట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యతిరేకించారు. కానీ ఆయన అయితే మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి కోసం ఎన్ని తప్పులు ఉన్నా కూడా పనిచేయగలుగుతారని నేనైతే బలంగా విశ్వసిస్తున్నా. ఆ తర్వాత రేణుకా చౌదరి గారు 2019 నుంచి 24 వరకు ఖమ్మం ఏదైతే బార్డర్ దాటేసి ఆంధ్రాలో రాజకీయాలు చేయడానికి ఇంకా నాకెంత శక్తివంతం ఉంది, నేను ఖచ్చితంగా ఆంధ్రాలోనే రాజకీయం చేస్తాను, అవసరమైతే గుడివాడ నుంచి పోటీ చేస్తాను అని చెప్పి తీవ్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి కోసం పోరాటం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకంగా. ఇప్పుడు రేణుకా చౌదరి గారు రీసెంట్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పెద్ద మాట మాట్లాడారు. విజయమ్మ గారు చిన్నప్పుడు చంపేస్తుంటే పోయేది, ఇట్లాంటి ఇదేంటి అది ఇది అని చెప్పి పెద్ద మాట. ఒక ప్రతిపక్ష నాయకుడిని, మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, మాజీ ముఖ్యమంత్రి గారి కొడుకుని పట్టుకొని, దేశంలోనే ఒక పెద్ద పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినాయకుని పట్టుకొని ఆ మాట అన్నారు. అది పక్క రాష్ట్రానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు, మన రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తులు కూడా కాదు. ఇటువంటి రేణుకా చౌదరి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఏమన్నారో ఒకసారి వినండి.
తెలుగు రాష్ట్రాల సీఎంస్ కి ఎన్ని మార్క్స్ వేస్తారు? 100కి?
ఆంధ్రాకి I will give down. చాలా తొందరగా ఆయన గ్రాఫ్ పడిపోయింది. I'm very sorry to say it. ఎందుకంటే జగన్ పోయి వెళ్ళి ఈయన వస్తారు, ఏదో ఉద్ధరిస్తారని మనం అనుకున్నాం. ఏ రోజైతే ఆయన సెంటర్ లో బీజేపీకి తొత్తుగా ఉండి వాళ్ళ చేతులు పట్టుకొని ఇవాళ వాళ్ళు చెప్పిందల్లా ఆయన ముందు వెనక ఆలోచించుకోకుండా ఆ విధంగా చెప్పటం, ఎంటైర్ సదర్న్ రీజన్ ని కూడా ఎఫెక్ట్ అయ్యేటట్టు ఆయన నిర్ణయాలు తీసుకోవటం చాలా శోచనీయం. So I don't want to give him any marks for that. He has been the biggest disappointment.
Okay.
చాలా డిసప్పాయింటింగ్. ఎన్నో ఆశలతో ఎదురు చూసిన వాళ్ళం, కానీ the way he has behaved and some of his appointments and some of what they are doing and the way of functioning, there is a long gap. ఆయనకి అనుభవం లేదు అని అనడానికి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి we expect more. మరి ఇక్కడంటే మాకు ఎన్నో ఇబ్బందులు గురైన వాళ్ళమి. నేను ఫస్ట్ టైం సీఎం అవ్వటం అయింది రేవంత్ రెడ్డి గారు.
రేణుకా చౌదరి గారు మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చేసరికి ఏబి వెంకటేశ్వరరావు గారు లాగే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేయగలుగుతారు, 100% తప్పులేదు. ఎందుకంటే వాళ్ళకి అభిమాన నాయకుడు, వాళ్ళ పూర్తి స్థాయిలో ఇష్టపూరితమైన పార్టీ అని చెప్పి స్వయంగా వాళ్ళు ఎన్నోసార్లు ప్రకటించారు. కాకపోతే ఇక్కడ మనం మాట్లాడాల్సిన అంశం ఏంటంటే, పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి సొంత మనుషులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో బహిరంగంగా చెప్తున్నారు.
ఆఖరికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈ మధ్య ఒక మాట అన్నారు, చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వంలో ఎవరికి లబ్ధి చేకూరట్లేదు, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు వచ్చి పడి వాళ్ళకు ఆర్థికంగా లాభం చేకూర్చి పూర్తి స్థాయిలో హెల్త్ సెక్టర్, విద్యా వ్యవస్థ బాగుండేది ఐదని చెప్పి స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పలు సందర్భాల్లో మాట్లాడారు. ఆయనే వాలంటీర్ వ్యవస్థను కొనియాడారు, ఆయనే సచివాలయ వ్యవస్థను కొనియాడారు, ఆయనే విద్యా వ్యవస్థను కొనియాడారు, ఆయన కుమారుడు కూడా కొనియాడారు. స్వయంగా చంద్రబాబు నాయుడు గారి సొంతగా ఆయన పార్టీలో కీలకమైన సభ్యులే ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తున్న సందర్భం కూడా మనం చూసాం. మద్యం గురించి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎంత మాటలు మాట్లాడారో మనం చూసాం. ఎమ్మెల్యే, తిరువూరు ఎమ్మెల్యే, ఏ కాలేజీల పక్కన స్కూల్ పక్కన మద్యం దుకాణం పెడితే ఏంటండి ఇది అని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావు గారు బహిరంగంగా మాట్లాడారు. రైస్ ఏదైతే ఈ అక్రమ రవాణా పేరుతో జ్యోతుల నెహ్రూ గారు బహిరంగంగా మాట్లాడారు. ఇసుక అక్రమ రవాణా గురించి రోజు ఈనాడు, ఆంధ్రజ్యోతిలో చూస్తూ ఉన్నాం. సొంత పేపర్లే వాటిల్లో అయితే ఎమ్మెల్యేలు దోచుకు తింటున్నారు, ఎమ్మెల్యేలు దోచుకు తింటున్నారు. ఇంకొకటి ఏదైతే జమీన్ రైతు అని చెప్పి నెల్లూరు కొద్ది టీడీపీ ఫేవర్గా ఉండే రైతు ఆ పేపర్, అది ఆ పేపర్లో అయితే మైనింగ్ డిపార్ట్మెంట్ అంతా దోచేస్తూ ఉన్నారు, దోచేస్తూ ఉన్నారు. ఏదైతే అక్రమంగా పూర్తి స్థాయిలో ఎంత లంచావతారం గతంలో ఎప్పుడూ లేదని చెప్పి ఆ పేపర్ రోజు రాస్తూ ఉంది. ఎమ్మెల్యేలు కానీ ఇలా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేల మీద కంట్రోల్ కూడా పోయింది. అడ్మినిస్ట్రేషన్ పరంగా పూర్తి ఫెయిల్ అయిపోయారు. నరేంద్ర మోడీ గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఆయన ఏం చెప్తే ఆయన ఈయన వినేలాగా తయారయ్యాడు అని చెప్పి స్వయంగా రేణుకా చౌదరి గారు మాట్లాడారు. బనకచర్ల ప్రాజెక్టు పర్మిషన్ తెచ్చుకోలేకపోయాం. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రోజు అమరావతికి ఒక్క రూపాయి గ్రాంట్ తెచ్చుకోలేకపోయాం. 15,000 కోట్లు అడ్డం ఉండి అప్పించింది తప్పితే అది మనం కట్టాలి ఆ అప్పు, వాళ్ళు అడ్డం ఉండి ఇప్పించారు అంతే. మనకేడ పుట్టపోతే అవతల వాళ్ళు ఇప్పించినట్టే పరిస్థితి. మనం కట్టే కాడికి ఇంకా అది అప్పు అవటం ఎందుకు, మనం తెచ్చుకోలేము 15,000 కోట్లు. నిన్న 7,000 కోట్లు అమ్మఒడి కోసం తెచ్చారు ఈ తల్లికి వందనం కోసం. రేపు మళ్ళీ ఇంకో దానికోసం తెస్తారు. రేపు 2,000 కోట్లు అంత ఈ రోజు అనుకుంటారు 2,000 కోట్లు. ఈ నెలలోనే దాదాపు ఈ 10 రోజుల కాలంలో దాదాపు 10,000 కోట్లు అప్పు చేశారు. తర్వాత పూర్తి స్థాయిలో మనం అప్పులు చేసి సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం అనే పేరు మీద అధికారంలోకి వచ్చి నెలకి కనీసం 1000 రూపాయల 1000 కోట్లైనా సంపద సృష్టించారా ఈ 12 నెలల 13 నెలల కాలంలో? ఈ 13 నెలల కాలంలో నెలకు 1000 కోట్లు వేసుకున్న 13,000 కోట్లైనా మీరు అదనంగా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్ కంటే ఎక్కువగా ఆదాయం సమకూర్చారా రాష్ట్ర ప్రభుత్వానికి? లేదు, లేదు. ఇంకా జిఎస్టీ డౌన్ఫాల్స్ చూసాం, రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది చూసాం, వ్యాపార వర్గాలు నిరాశలు అయిపోయారు. మహిళలు అయితే ఏంటి బాబు మహాప్రభు ఎప్పుడూ లేదని వాళ్ళు బాధపడుతున్నారు. నిరుద్యోగులు మాకేదో చేస్తారు ఏదో చేస్తారు మాటలు చెప్పారు, ఏమీ లేదని వాళ్ళు ఏడుస్తున్నారు. అంతిమంగా మీరు ఆనందింపజేసింది మద్యం వల్లనే. ఆ మద్యం కూడా కొన్నాళ్ళు పోతే తెలిసిద్ది. ఆ మద్యం కూడా కొంత ఏదైతే బ్రాండ్ల పేరిట మద్యం కూడా పెద్ద క్వాలిటీ రావట్లేదని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అది త్వరలో వాళ్ళు కూడా కొంత రియాక్ట్ అవుతారు. సేమ్ మద్యం పెద్ద క్వాలిటీ లేదని వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు. అది దాని మీద కూడా ఇష్యూ వచ్చింది కొన్నాళ్ళు పోతే. అంతిమంగా కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది ప్రతి సందర్భంలో. రెడ్ బుక్ దాంట్లో మాత్రం సక్సెస్. విచ్చలవిడిగా కేసులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు అల్లాడిపోతూ ఉన్నారు. వాళ్ళు బరస్ట్ అవడానికి ఒక టైం కోసం చూస్తున్నారు. ఇది 100% చూడండి. మన ప్రభుత్వంలో ఎంతైతే ప్రభుత్వ ఉద్యోగులు బరస్ట్ అయ్యారో అంతకు మించి ఎక్కువ సీరియస్ అవుతారు ఇప్పుడు. అంతకు మించి ఎక్కువ ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే టైం కోసం చూస్తున్నారు వాళ్ళు. కేవలం ప్రభుత్వ ఉద్యోగస్తులు ఒక టైంగా వస్తుంది, మేము ఇప్పుడే కదా అధికారం వచ్చింది, ఒక సంవత్సరమే కదా, ఒక సంవత్సరమే కదా అని ఎదురు చూస్తున్నారు. వన్స్ అది ఎప్పుడు ఆ లావా పేలిద్దో తెలియదు, కానీ ఆ లావా ఒక్కసారిగా పెద్ద ఎత్తున ఉప్పెనలా పేలటానికి అయితే ప్రభుత్వ ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారు. అది వాళ్ళకి తెలియట్లా. ప్రభుత్వ ఉద్యోగులు పూర్తి స్థాయిలో ఒక తాటి మీదకి వస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో పెద్దలకి తెలియట్లే, ప్రభుత్వ పెద్దలకు. ఒక గ్రౌండ్ లెవెల్ అందరూ ఏకతాటి మీద వస్తున్నారు. ఇప్పుడు మొత్తం వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది. అన్ని వర్గాల్ని పూర్తి స్థాయిలో నిరాశ్రయాలు చేసేసారు. మాటలు చెప్పినంత లేదు కింద గ్రౌండ్ లెవెల్ ఫలితాలు.